అందరికీ నమస్కారం. Welcome back to my channel. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర సంక్రాంతి, మకర సంక్రాంతికి ఒక రోజు ముందు వచ్చే రోజును భోగి పండుగ అంటాం. సామాజిక సంబంధాలు బలపడటానికి పండుగలు భారతీయ సంప్రదాయానికి పట్టుకొమ్మలు. సంక్రాంతి పండుగలో భాగంగా మొదట ముఖ్యమైన వేడుక భోగి మంటలు. గతం తాలూకు కష్టనష్టాలను ఆ మంటల్లో తగులబెట్టి భౌతిక ఆధ్యాత్మిక శుద్ధిని సాధించి కొత్త ప్రయాణాన్ని సుఖ సంతోషాలను కోరుకుంటూ, అంటే దక్షిణాయనంలో ఎదురైన కష్టాలు, బాధలు, చెడు అలవాట్లను భోగి మంటల ద్వారా అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలతో సానుకూల శక్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ భోగి మంటల వేడుక జరుపుకుంటాం. అసలు భోగి అనే పేరు ఎందుకొచ్చింది, భోగి పండగ ఎలా జరుపుకోవాలి, విశిష్టత తెలుసుకునే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైకే నాకెంతో ఇన్స్పిరేషన్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళదాం. భోగి అనే పేరు ఎందుకొచ్చింది? వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వారులలో ఒకరైన గోదాదేవి శ్రీరంగనాయకుని వివాహం చేసుకుంది భోగి రోజునే. గోదాదేవి శ్రీరంగనాథునిలో లీనమై భోగాన్ని పొందిన రోజు కాబట్టి ఈ పండుగను భోగి పండుగ అని పిలుస్తారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే. అందుకే ఈ రోజున భోగి పండుగ జరుపుకుంటాం. ఈ సంవత్సరం భోగి ఎప్పుడు? మకర సంక్రమణం ఈ సంవత్సరం జనవరి 15 గురువారం రోజున. అందుకు ముందు రోజైన జనవరి 14 అంటే బుధవారం రోజు భోగి పండుగ జరుపుకోవాలి. భోగి పండుగ ఎలా జరుపుకోవాలి? భోగి పండుగ రోజు భోగి మంటలు వేసే సమయంలో ఆవు పిడకలు వేసి అవి మండటానికి ఆవు నెయ్యి వేయాలి. ఇలా ఆవు నెయ్యి ఆవు పిడకలతో కలిసి అగ్నిమథనం జరగటం వల్ల భారీ స్థాయిలో ఆక్సిజన్ వెలువడుతుంది. కానీ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుండి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండక్కి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవుడికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు.
పంచపల్లవాలు అంటే మర్రి, మేడి, జువ్వి, మోదుగ, మామిడి ఈ 5 వృక్షాల కట్టెలను భోగి మంటల్లో వేసినట్లయితే ఈ వాతావరణంలో ఉన్న సూక్ష్మక్రిములన్నీ సంహరించబడతాయి. భోగి మంటలు బ్రాహ్మీ ముహూర్తంలోనే వెయ్యాలంటారు. అంటే తెల్లవారుజామున 3:30 నుండి 5:30 మధ్యలోనే భోగి మంటలు వేయాలి. భోగి మంటలు అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది పల్లెల్లో దాదాపు నెల రోజుల పాటు శ్రమించి కట్టెలు కొట్టి ఎండపెట్టి భోగి మంటకు సిద్ధం చేస్తారు. ఇక భోగికి 2 రోజుల ముందు తాటాకులు కోయించి వాటిని కూడా ఎండపెడతారు. ఆవుపేడతో చేసిన పిడకలను కూడా దండలాగా గుచ్చుకుని సిద్ధం చేసుకుంటారు. భోగి ముందు రోజు రాత్రి పల్లెల్లో కోలాహలం అంతా ఇంత కాదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, భోగి మంటలు వేద్దామా అని ఎదురుచూస్తూ నిద్రకు కూడా దూరమవుతూ ఉంటారు. అంతేకాకుండా భోగి మంటలు ఆరిపోయాక అందులో నుంచి వచ్చే భస్మాన్ని బొట్టుగా పెట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే భోగి రోజు ఏకాదశి తిథి ఉండటం వల్ల ఉపవాస నియమం పాటించాలి. నువ్వుల నూనె, నువ్వుల పిండి శరీరానికి రాసుకోవాలి. నువ్వులను భోగి నీళ్లల్లో వేసుకుని స్నానం చేయాలి. నువ్వులను తినడం, నువ్వులను దానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. విష్ణు స్తోత్రాలు, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వంటివి కూడా మంచిది. ఇక నైవేద్యం విషయానికొస్తే నువ్వులతో చేసిన పదార్థాలను, లడ్డూలను, చిమ్మిరి వంటి వాటిని దేవుళ్లకు నైవేద్యంగా పెట్టాలి. అంతేకాకుండా భోగి సంక్రాంతి పండుగల రోజుల్లో కొత్త బట్టలు ధరించాలి. ముఖ్యంగా భోగి రోజు కొత్తవి ధరించాలి అని ఎందుకంటారంటే పాతవి వదిలిపెట్టి కొత్తవి స్వీకరించాలి. అదే భోగి పరమార్థం. భోగి పండ్లు పోసే విధానం. భోగి రోజు సాయంత్రం ఈ వేడుకను జరుపుకుంటారు. సాధారణంగా 5 ఏళ్లలోపు పిల్లలకు భోగి పండ్లు పోస్తారు. కొన్ని చోట్ల 12 ఏళ్ల పిల్లల వరకు పోస్తారు. పిల్లలకు తలస్నానం చేయిస్తారు, కొత్త బట్టలు వేస్తారు, తూర్పు ముఖంగా కూర్చోబెడతారు. ముందుగా ఇంటిలోని దేవుని వద్ద దీపం వెలిగించాలి. మొదటగా పిల్లల తల్లి దోసెడు పండ్లు తీసుకుని పిల్లల తల చుట్టూ 3 సార్లు సవ్య దిశలోనూ 3 సార్లు అపసవ్య దిశలోనూ తిప్పి తలపై పోయాలి. ఆ తర్వాత తండ్రి, ఇతర పెద్దలు, మహిళలు అదేవిధంగా పండ్లు పోసి పిల్లలను ఆశీర్వదిస్తారు. చివరగా పిల్లలకు మంగళహారతి ఇవ్వాలి. ఈ సందర్భంగా పిల్లలకు పండ్లు పోసిన వారికి పండుగ సందర్భంగా చేసిన పిండి వంటకాలను, తాంబూలాన్ని అందిస్తారు. అసలు ఈ భోగి పండ్లు ఎందుకు పోస్తారు?
సంక్రాంతి పండుగ 3 రోజుల్లో మొదటిగా వచ్చేదే భోగి. ఆ తర్వాత సంక్రాంతి, తదుపరి రోజున కనుమ. భోగి రోజున భోగి మంటలు వేస్తాం. ఆ తర్వాత రోజు సాయంత్రం సమయంలో చిన్న పిల్లలకు భోగి పండ్లు పోసి సంబరాలు చేస్తాం. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీ పళ్లతో అభిషేకం చేస్తారు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు బదరీ చెట్టు కింద అంటే రేగు చెట్టు కింద తపస్సు చేశారట. దానికి మెచ్చి పరమశివుడు సకల దేవతలు ఆశీర్వదించారంట భోగిపళ్లతోనే. అప్పటి నుంచి రేగిపళ్లకు భోగిపళ్ళు అని పేరు వచ్చింది. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీపళ్ళు పోశారట. ఇవే కాలానుగుణంగా వచ్చిన మార్పులో భోగిపళ్ళుగా మారాయి. వీటితో పాటు బంతిపూలు, పూమాలలు, ముందు రోజే నానబెట్టిన శనగలు, చెరుకు ముక్కలు, అక్షతలు, చిల్లర నాణాలు కలిపి చిన్నారులపైన వేయటం వలన వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. రేగుపళ్లతో ఇతర పదార్థాలు, వస్తువులను చేర్చి పిల్లలపై ఉంచి పోస్తారు. అయితే భోగి పండ్లు పోసిన తర్వాత కింద పడిన పండ్లను కానీ నాణేలను కానీ పిల్లలు ఏరుకోకూడదు. భోగి పండ్లను శుభ్రం చేసి ఆవులకు లేదా ఇతర మూగజీవాలకు ఆహారంగా వేయడం చాలా మంచిది. కొన్ని ప్రాంతాలలో భోగి పండ్లు పోసే విధానం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. భోగి పండ్లు పోయడానికి ఆరోగ్య సూత్రం: పిల్లల తల పైభాగంలో ఉండే బ్రహ్మరంధ్రం వద్ద ఈ పండ్లను పోయటం వల్ల పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని, రోగనిరోధక శక్తి పెరుగుతుందని నమ్మకం. పిల్లలపై ఉన్న చెడు దృష్టి పోవాలన్నా, వారికి ఆయురారోగ్యాలు కలగాలన్నా ఈ భోగి పండ్ల సంప్రదాయం పాటిస్తాం. రేగు పండ్లను బదరీ ఫలం అని కూడా అంటాం. నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేసినప్పుడు దేవతలు వారిపై బదరీ ఫలాలను కురిపించారని పురాణాలు చెబుతుంటాయి. అందుకే పిల్లలను నారాయణుడిగా భావించి ఈ పండ్లను పోస్తారు. సూర్యుని అనుగ్రహం. రేగుపండ్లు ఎరుపు రంగులో గుండ్రంగా ఉండటం సూర్యుని పోలి ఉన్నట్లుగా భావిస్తారు. అందుకే దీన్ని అర్కఫలం అని కూడా అంటారు. సూర్యుడి ఆశీస్సులు పిల్లలపై ఉండాలని దీన్ని ఉపయోగిస్తారు. భోగి మంటలతో ఆరోగ్య ప్రయోజనాలు. భోగి మంటల్లో ఆవు నెయ్యి, ఆవు పిడకలు, కొన్ని ఔషధ వృక్షాల కొమ్మలు వేయటం వలన శక్తివంతమైన వాయువులు విడుదలై గాలి శుద్ధి అవుతుంది. సూక్ష్మక్రిములు నశిస్తాయి. శ్వాసకోశ సంబంధిత అనేక రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. అందుకే భోగి మంటలు తప్పకుండా వేయాలి. భోగి రోజు అందమైన రంగవల్లికలు ముంగిట్లో వేయటం సంప్రదాయం. ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలను ఉంచి వాటిని గుమ్మడి పువ్వుతో అలంకరిస్తారు. ఈ వేడుకలన్నీ పల్లెల్లోనే ఎక్కువగా చూడవచ్చు.
భోగి మంటలు వేసిన తర్వాత నువ్వుల నూనె తలకు శరీరానికి మర్దించుకుని తలారా స్నానం చేయటం వలన భోగి పీడ తొలగిపోతుందంటారు. అంటే భోగాలు రాకుండా అడ్డుకునే పీడలు తొలగుతాయని అంటారు. అందుకే ఈరోజు అభ్యంగన స్నానం తప్పనిసరి. తర్వాత ఇంటిల్లపాది నూతన వస్త్రాలు ధరించి ఇష్టదైవాన్ని పూజిస్తారు. అటు పిమ్మట పిండి వంటలతో షడ్రసోపేతమైన భోజనాన్ని బంధుమిత్రులతో కలిసి భుజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో భోగి పండుగ రోజున బొమ్మల కొలువు పెట్టే సంప్రదాయం కూడా ఉంది. ఈ బొమ్మల కొలువులో దేవీ దేవతల విగ్రహాలు, హిందూ సంప్రదాయ రీతులను తెలిపే అనేక బొమ్మలు, అలాగే పురాణ గాథలకు సంబంధించిన బొమ్మలు కూడా కొలువు తీరతాయి. బొమ్మల కొలువు సందర్భంగా ఇరుగు పొరుగు వారిని ఇంటికి పేరంటానికి పిలిపించి తాంబూలమిచ్చి సత్కరిస్తారు. భోగి పండుగ సందర్భంగా ఇంటి ముందు వేసే రంగురంగుల రంగవల్లికలు, గొబ్బెమ్మలు, సోయగాలు, కన్నెపిల్లలు గొబ్బిపాటలు, హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, పొగమంచులతో ప్రకాశించే పల్లె వాతావరణం, ధాన్యపు రాసులతో కళకళలాడే పంట పొలాలు, ధాన్యపు కంకులపైన వేలాడే పిచ్చుకలు వెరసి ఇవన్నీ సహజంగా కనిపించే పండుగ వాతావరణం చూడాలంటే పల్లెకు పోవాల్సిందే. మెరుగుపడే సామాజిక సంబంధాలు, పండుగలు హిందూ సాంప్రదాయానికి ప్రతీకలు. ముఖ్యంగా పండుగలు సందర్భంగా బంధుమిత్రులు కలుసుకోవటం, అందరూ కలిసి ఏకపంక్తిలో భోజనాలు చేయటం వలన బంధుమిత్రుల సత్సంబంధాలు నెలకొంటాయి. అలాగే భోగి మంటల సందర్భంగా అందరూ ఒక చోటుకి చేరటం, పేరంటం పేరుతో ఒకరికొకరు రాకపోకలు సాగించటం వలన సామాజిక సంబంధాలు కూడా దృఢపడతాయి. పండుగలు భారతీయ సంప్రదాయానికి పట్టుగొమ్మలు. ఆనందంతో సంతోషంతో భోగి పండుగలు జరుపుకున్న తర్వాత మరుసటి రోజు వచ్చే సంక్రాంతి కోసం ఆనందంగా ఎదురు చూడటంతో భోగి పూర్తవుతుంది. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.